హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరికీ రేషన్ కార్డు ఉన్న వారికి, రేషన్ కార్డు కోసం ఎదురు చూస్తున్న వారికి అయితే గుడ్ న్యూస్ రావడం జరిగిందండి. సో వివరాలు ఏంటనేది ఈ వీడియోలో తెలుసుకుందామండి, చివరి వరకు చూడండి. సో రేషన్ కార్డుకు సంబంధించి ప్రభుత్వం నుంచి అప్డేట్స్ అయితే అందాయన్నమాట. ఇప్పటికే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం కార్డుల సంఖ్య వచ్చేసి తొంభై ఐదు లక్షల యాభై ఆరు వేల ఆరు వందల ఇరవై ఐదు కార్డులు అయితే ఉన్నాయన్నమాట. ఇందులో వచ్చేసి సన్నబియ్యం ఇచ్చేది దాదాపు మూడు కోట్ల తొమ్మిది లక్షల ముప్పై వేల తొమ్మిది వందల పదకొండు మందికి అయితే మనకు సన్న బియ్యం అయితే అందిస్తున్నారన్నమాట. సో ఈ తరుణంలోనే ప్రభుత్వం నుంచి అప్డేట్స్ అయితే వచ్చాయి కదా. సో వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందాం, చివరి వరకు చూడండి. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, వెంటనే లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీళ్ళకైతే వెళ్ళిపోదామండి మనం. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్కొక్క గ్యారెంటీని అమలు చేస్తూ రావడం అయితే జరిగింది. ఈ తరుణంలోనే కొత్త రేషన్ కార్డులకు సంబంధించి మనకు సూర్యాపేట జిల్లాలో తిరుమలగిరిలో రేపు, ఈరోజు పదమూడు తారీఖు, రేపు పద్నాలుగు తారీఖు కాబట్టి సీఎం రేవంత్ రెడ్డి పంపిణీ అయితే చేయబోతున్నారండి. సో ఇందుకు సంబంధించి జిల్లాల వారీగా కూడా లిస్ట్ అయితే రావడం జరిగిందనమాట. ఏ జిల్లాలకు ఎన్ని కార్డులు రాబోతున్నాయి, ఏంటి కొత్త మంది, ఎంత కొత్త మంది అనేది ఉన్నారు అని చెప్పేసి మనకు అప్డేట్స్ అయితే అన్నమాట. గత సంవత్సరం వానాకాలం సీజన్ సంబంధించి మనకు ఏదైతే ప్రభుత్వం రెండు వందల ఎనభై ఒకటి లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని అయితే కొనుగోలు చేసి ధాన్యంలోనే తెలంగాణ రాష్ట్రం నెంబర్ వన్ స్థానంలో అయితే నిలిపారన్నమాట. సో మొత్తం మీద ప్రతి నెల కూడా మనకు సన్న బియ్యం అయితే అందిస్తున్నారు. ఇప్పటికే అనేది మనకు రావడం జరిగిందనమాట. పాత కార్డులు, అదేవిధంగా పాత యూనిట్లు ఎంతమంది ఒక కార్డులో ఎంతమంది ఉన్నారు సభ్యులు, దాంతోపాటు కొత్త కార్డులు ఒక్కొక్క కార్డులో ఎంతమంది సభ్యులు ఉన్నారో ఆ జిల్లాలకు సంబంధించి లిస్ట్ అనేది విడుదల చేయడం జరిగిందనమాట. సో ఇందులో వచ్చేసి మనకు ఆదిలాబాద్ జిల్లాకు సంబంధించి మనకు కొత్త కార్డులు అనేది ఆరు వేల ఎనిమిది వందల డెబ్బై ఎనిమిది, అందులో వచ్చేసి సభ్యుల సంఖ్య వచ్చేసి అరవై ఎనిమిది వేల నూట డెబ్బై మంది. భద్రాద్రి కొత్తగూడెంలో వచ్చేసి ఎనిమిది వందల డెబ్బై రెండు కార్డులు అయితే పంపిణీ చేయబోతున్నారు. ఇందులో వచ్చేసి దాదాపు ఒక లక్ష ఏడు వేల నాలుగు వందల ముప్పై నాలుగు మంది. హన్మకొండలో వచ్చేసి రెండు వేల ఆరు వందల ఇరవై తొమ్మిది కార్డులు పంపిణీ చేయబోతున్నారు. అందులో వచ్చేసి మనకు దాదాపు ఒక లక్ష నలభై ఎనిమిది వేల రెండు వందల డెబ్బై తొమ్మిది మంది. ఈ రకంగా హైదరాబాద్ జిల్లాలో వచ్చేసి పదకొండు వందల అరవై మూడు కార్డులు పంపిణీ. అదేవిధంగా జగిత్యాల జిల్లాలో ఎనిమిది వేల ఏడు వందల అరవై రెండు కార్డులు, జనగామ జిల్లాలో వచ్చేసి రెండు వందల నలభై ఆరు కార్డులు. ఇందులో వచ్చేసి కుటుంబ అంటే ఒక కార్డులో ఎంతమంది సభ్యులు ఉన్నారు అందుకు సంబంధించి అరవై ఆరు వేల మూడు వందల ఏడు మందికి సన్నబియ్యం పంపిణీ. ఇక భూపాలపల్లి జిల్లాలో వచ్చేసి నాలుగు వందల యాభై తొమ్మిది కార్డులు, ఇందులో వచ్చేసి సభ్యులు ఇందులో నలభై తొమ్మిది వేల ఐదు వందల యాభై ఆరు మంది అయితే ఉండడం అయితే జరిగిందనమాట. సో ఈ రకంగా చూసుకున్నట్లయితే ఇక గద్వాల్లో అత్యంత తక్కువగా నలభై ఆరు కార్డులు, కానీ ఇందులో వచ్చేసి సభ్యుల సంఖ్య వచ్చేసి తొంభై ఏడు వేల నూట యాభై నాలుగు మందికి సన్నబియ్యం అయితే ఒక్కొక్కరికి ఆరు కేజీల బియ్యం అయితే అందిస్తున్నారు కదా సన్నబియ్యం. కామారెడ్డిలో వచ్చేసి మనకు ఐదు వేల తొమ్మిది వందల ఇరవై ఐదు మందికి, కరీంనగర్లో వచ్చేసి ఒక వెయ్యి ఏడు వందల డెబ్బై రెండు మందికి, ఖమ్మంలో వచ్చేసి నాలుగు వందల యాభై మూడు మందికి, కొరంబీంలో వచ్చేసి నాలుగు వందల నలభై కార్లు కొత్త కార్డులు, కుటుంబ ఆ మహబూబాబాద్లో వచ్చేసి ఒక వెయ్యి అరవై ఎనిమిది కార్డులు, ఇక మహబూబ్నగర్లో వచ్చేసి మనకు జిల్లాలో పన్నెండు వందల యాభై నాలుగు కార్డులు, మంచిర్యాలలో వచ్చేసి తొమ్మిది వేల ఏడు వందల నలభై మూడు కార్డులు, మెదకులో వచ్చేసి ఆరు వందల పదకొండు కార్డులు, మేడ్చల్ జిల్లాల్లో వచ్చేసి ఆరు వేల నాలుగు వందల యాభై మూడు కార్డులు అయితే పంపిణీ చేయనున్నారన్నమాట. సో రాష్ట్ర వ్యాప్తంగా ఇక ములుగు జిల్లాకు సంబంధించి ఏడు వందల ఎనభై కార్డులు, నాగర్ కర్నూలు వచ్చేసి రెండు వేల తొమ్మిది వందల ఎనభై ఒక కార్డులు, నల్గొండ జిల్లా వచ్చేసి మనకు నూట రెండు కార్డులు, నారాయణపేటలో వచ్చేసి తొమ్మిది వందల ఎనభై రెండు కార్డులు, నిర్మల్లో వచ్చేసి ఐదు వేల ఆరు వందల తొంభై ఆరు కార్డులు, నిజామాబాద్ జిల్లాలో వచ్చేసి మూడు వేల నాలుగు వందల తొంభై నాలుగు కార్డులు, పెద్దపల్లి వచ్చేసి రెండు వేల ఐదు వందల ఇరవై ఒకటి కార్డులు, రాజన్న సిరిసిల్ల జిల్లాలో వచ్చేసి నాలుగు వేల మనకు ఐదు వందల అరవై కార్డులు, రంగారెడ్డిలో వచ్చేసి ఏడు వేల ఎనిమిది వందల ముప్పై కార్డులు, సంగారెడ్డిలో వచ్చేసి నాలుగు వేల నూట ముప్పై ఆరు కార్డులు, ఇక సిద్దిపేటలో వచ్చేసి ఏడు వేల తొమ్మిది వందల యాభై ఆరు కార్డులు అయితే ప్రభుత్వం పంపిణీ అయితే చేయనుందన్నమాట. వీరందరికీ కొత్త కార్డులు అయితే రావడం అయితే జరిగిందనమాట. Good news. Congress ప్రభుత్వం ఏదైతే అధికారంలోకి వచ్చాక ఈ జనవరి మనకు ఇరవై ఆరు తర్వాత మొదలైనటువంటి ఆ కొత్త కార్డుల జారీ ప్రక్రియ ఇది నిరంతరం అనేది కొనసాగుతుందని చెప్పారు జరిగిందనమాట మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి. దాంతోపాటు ఇప్పటివరకు మనకు కొత్త కార్డులు ఎన్ని వస్తున్నాయి ఏదైనా చూసుకున్నట్లయితే ఐదు లక్షల అరవై ఒక వెయ్యి మూడు వందల నలభై మూడు కార్డులు. ఇక ఇందులో వచ్చేసి పాత కార్డులలో డూప్లికేట్ పేర్లు తొలగించిన తర్వాత ప్రస్తుతం కార్డుల సభ్యుల సంఖ్య వచ్చేసి దాదాపు మూడు కోట్ల వరకు అయితే చేరిందని చెప్పేసి. సో ఇక ఎందుకంటే చాలామంది ఈకేవైసీ చేసుకోకపోవడం, ఆరు నెలలు కనుక బియ్యం తీసుకోకపోతే వారి కార్డులు అనేది ప్రభుత్వం దగ్గర లిస్ట్ అనేది వచ్చింది. సో దాని ప్రకారమే మన కార్డులు అనేది తొలగించడం అయితే జరిగిందనమాట. సో దీన్ని బట్టి చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త కార్డుల కోసం ఎదురు చూస్తున్న వారికి మనకి రేపటి నుంచి మనకు ప్రభుత్వం స్మార్ట్ కార్డు రూపంలో అందిస్తామని చెప్పారు కాబట్టి తప్పనిసరిగా రేపు మనకు ఉదయం పదకొండు గంటల నుంచి అయితే ప్రారంభమయ్యే అవకాశాలు అయితే ఉంది. అన్ని జిల్లాలకు ఒకేసారి అయితే ఇవ్వరు. మంత్రులు, ఎమ్మెల్యేలు ఆయా నియోజకవర్గాల వారీగా డీలర్ల ద్వారా అయితే మనం తీసుకోవచ్చు అనమాట. సో ఇక ఇది మరి అప్లికేషన్ చేసుకోవడానికి కూడా అవకాశాలు అయితే ఉందని చెప్పి ప్రయత్నం అయితే జరుగుతుంది. సో మొత్తం మీద రేషన్ కార్డు సంబంధించి ఇక ప్రభుత్వం ఫస్ట్ కొత్త వారికి ఇచ్చిన తర్వాత తర్వాత నెక్స్ట్ మనకు పాత కార్డులు ఉన్నాయి కదా, వాటి ప్లేస్లో వచ్చేసి కొత్త కార్డులు కూడా ప్రభుత్వం అయితే ఇవ్వనుందన్నమాట. సో ఇది ప్రస్తుతం కొన్ని తాజా సమాచారం అండి, రేషన్ కార్డు సంబంధించినటువంటి లేటెస్ట్ అప్డేట్.